రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడలో 8వ తరగతి చదువుతున్న బాలుడి అదృశ్యం ఘటన సుఖాంతమైంది. ఆదివారం సాయంత్రం ట్యూషన్కి వెళ్లిన బాలుడు ఇంటికి తిరిగి రాకపోవడంతో అతని కుటుంబ సభ్యులు చుట్టుపక్కల వెతికారు. ఎంతకీ బాలుడి ఆచూకీ తెలియకపోవడంతో మీర్పేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు బాలుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఈలోగా తిరుపతి పోలీసులు బాలుడు తమ వద్ద ఉన్నట్లు కుటుంబ సభ్యులతో పాటుగా హైదరాబాద్ మీర్పేట పోలీసులకు సమాచారం అందించారు. మీర్పేట ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపిన వివరాల ప్రకారం జిల్లెలగూడ దాసరి నారాయణరావు నగర్కు చెందిన బాలుడు మీర్పేటలో ఆగస్టు 4న తన సోదరుడితో కలిసి ట్యూషన్కు వెళ్లారు. ట్యూషన్కు వెళ్లిన ఆ అబ్బాయి ఇంటికి తిరిగి రాలేదు. కుటుంబ సభ్యులు మొదట చుట్టుపక్కల వెతికారు. ఎంతకీ బాలుడి ఆచూకీ లభించకపోవడంతో మీర్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ట్యూషన్కు వెళ్తున్నానని చెప్పి బయటకు వచ్చిన బాలుడు ద్విచక్ర వాహనదారుణ్ణి లిఫ్ట్ అడిగి కొంత దూరం వెళ్లిన తర్వాత బైక్ దిగి బస్టాప్ వద్దకు చేరుకున్నాడు. మీర్పేట జంక్షన్లో బస్టాప్లో దిగాడు. అలా నడుచుకుంటూ మలక్పేట వైపు వెళ్లాడు. రైల్వే స్టేషన్లోకి వెళ్లిన బాలుడు ట్రైన్ ఎక్కి తిరుపతి చేరుకున్నాడు. తిరుపతిలో స్కూల్ డ్రెస్తో తిరుగుతున్న బాలుణ్ణి చూసిన స్థానికులకు అనుమానం వచ్చింది. దీంతో ఆ బాలుణ్ణి ప్రశ్నించారు. తాను హైదరాబాద్ నుంచి వచ్చినట్లు తెలిపాడు. బాలుడి వద్ద నుంచి అతని తండ్రి ఫోన్ నెంబర్ తీసుకుని ఫోన్ చేసి బాబు క్షేమంగా ఉన్నట్లు తెలిపారు. అతన్ని తిరుపతిలో పోలీసులకు అప్పగించారు. అతడి క్షేమ సమాచారం తెలుసుకున్న తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. మీర్పేట పోలీసులతో కలిసి బాలుడి తల్లిదండ్రులు ప్రస్తుతం తిరుపతి వెళ్లారు. హోంకు తరలించి అక్కడి నుంచి తల్లిదండ్రులకు అప్పగించనున్నారు పోలీసులు. ఇప్పటికీ 15 సార్లు తల్లిదండ్రులు, బంధువులతో కలిసి శ్రీవారిని దర్శించుకున్నట్లు చెప్పాడు బాలుడు మహిధర్ రెడ్డి.